ఆఫ్ ఆల్ ఈరోజు A P State Police and Housing Corporation చైర్మన్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన నా సోదరుడు కళ్యాణం శివ శ్రీనివాసరావు గారు, అందరూ కేకే అంటారు. నాకు ఈ రోజు వరకు ఫుల్ అబ్రివేషన్ ఫుల్ నేమ్ చూస్తున్నాను అనమాట నేను ఈరోజు. అన్న కేకే గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ పొజిషన్లో కూర్చోబెట్టిన ఎన్డీఏ కూటమి నాయకులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే A P house State Police Housing Corporation అంటే ఒక ప్రెస్టీజియస్ కార్పొరేషన్ ఇది. దీనికి ఈ రోజు వరకు కూడా మనకి ఎండీగా ఉన్న మన రవిప్రకాష్ గారు ఆధ్వర్యంలో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు, ఎన్నో మంచి మంచి కట్టడాలు జరగడమే కాకుండా ఒక మంచి పేరు తీసుకొచ్చుకున్న ఏపీ స్టేట్ మన పోలీస్ కార్పొరేషన్, హౌసింగ్ కార్పొరేషన్ ఇది. ఈ కార్యక్రమానికి మా డీజీ ఫైర్ సర్వీసెస్ వెంకటరమణ గారు, అదేవిధంగా మిగతా అఫీషియల్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు housing corporation, police housing corporation అంటే ఒక prestigious corporation. Last two thousand fourteen to nineteen government, మా టీడీపీ గవర్నమెంట్ అప్పుడు గవర్నమెంట్లో ఉండేటప్పుడు దగ్గర దగ్గర తొమ్మిది వంద ఐదు వందల తొమ్మిది కోట్ల రూపాయలతో ఆ రోజు వర్కులు నిర్వహించి చాలా పోలీస్ హెడ్ క్వార్టర్స్ దగ్గర నుంచి police check power, police station buildings, district police police offices, అదేవిధంగా ఏసీబీ బిల్డింగ్, యానిమల్ హస్బెండరీ, పుష్కరాల్ వర్క్స్, అదేవిధంగా రిసెప్షన్ సెంటర్స్, పీటీసీ వర్క్స్, ఇలాంటివన్నీ ఎన్నో మనం చేసుకోవడం జరిగింది. మనకి ఎంత ప్రెస్టేజెస్ అంటే మనకి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఉండేటప్పుడు కూడా ఏపీ పోలీస్ అకాడమీ కూడా పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు కట్టింది. అదేవిధంగా ఇంటెలిజెన్స్ హెడ్ క్వార్టర్స్ హైదరాబాద్లో, ఏసీబీ హెడ్ క్వార్టర్స్ అవన్నీ కూడా Greyhounds, Cherlapally jail, Visakhapatnam central jail, Octopus campus Hyderabad, ఇవన్నీ కూడా అప్పట్లోనే A P State Police Housing Corporation వాళ్ళ ఆధ్వర్యంలో నిర్మించబడ్డ ఈ సంస్థలన్నీ కూడా. అదేవిధంగా మనందరికీ తెలుసు మన ఇక్కడ ఉన్న డీజీపీ ఆఫీస్ కానీ, పోలీస్ చెక్ టవర్ బిల్డింగ్ కానీ, అదేవిధంగా డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీ ఆఫీస్ బిల్డింగ్స్ కానీ, ఏసీబీ ఆఫీస్ కానీ, సిఐడి ఆఫీస్ మనకి Guntur, Rajamahendravaram, Visakhapatnam, Kurnool model police stations ఇవన్నీ కూడా మనం కట్టే ఏర్పాటు కూడా చేసుకున్నాం. ప్రత్యేకంగా ఇక్కడ మనం చేసిన తర్వాత ఇక్కడ వీళ్ళు ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినవే కాకుండా అదర్ దాన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్స్ కూడా వీళ్ళు టేకప్ చేస్తారు. అదేవిధంగా మనకి ఈ రోజు మనకి మన ఎదురుగా ఉన్నవి ఇక్కడికి మన గవర్నమెంట్ వచ్చిన ఈ పదిహేడు నెలల కాలంలో దగ్గర దగ్గర నూట డెబ్బై కోట్ల రూపాయలు పెట్టి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు కూడా ఈరోజు కన్స్ట్రక్షన్స్ కూడా చేయడం జరిగింది. వీటితో పాటు ఈ రోజు ఛాలెంజింగ్ ఏంటంటే అన్నకి కానీ మా రవిప్రకాష్ గారికి కానీ వీళ్ళకి ఆ కమింగ్ సూన్ గ్రేహౌండ్స్కి సంబంధించి ఈరోజు మనం కన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ మనకి ల్యాండ్ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ల్యాండ్ కూడా రెడీగా ఉంది. దానికి సంబంధించి నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు పెట్టి ఒక గ్రేహౌండ్స్ మనం చేసుకోవాలి. ఈ రోజు వరకు మనకి ఏపీ పోలీస్ అకాడమీ లేదు. ఏపీ పోలీస్ అకాడమీకి టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో ప్రపోజల్ పెట్టిన తర్వాత తర్వాత నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ దాని గురించి ఎవరు పట్టించుకున్న నాదుడు లేరు. మళ్ళా తిరిగి మనం వచ్చిన తర్వాత ఇక్కడ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పోలీస్ కంపల్సరీగా అకాడమీ ఉండాలి అని చెప్పి మనకి ఏలూరు డిస్ట్రిక్ట్లో అగిరిపల్లి దగ్గర ఒక ల్యాండ్ని కూడా చూడటం జరిగింది. దానికి ఒక మూడు వందల కోట్ల రూపాయలు డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ పెట్టుకొని మనం ఈరోజు అది కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడం రెడీగా ఉన్నాం. వాటితో పాటు ఈరోజు ఐఆర్ బెటాలియన్స్ కూడా ఒక రెండు వందల కోట్లు, అంటే ఓవరాల్గా టోటల్ ప్రాజెక్టులు నా తొమ్మిది వందల పన్నెండు కోట్లతో పాటు ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చిన ప్రపోజల్స్ దగ్గర దగ్గర నూట పది కోట్లు. అంటే ఈరోజు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చేతిలో దగ్గర దగ్గర వెయ్యి కోట్లు ప్రపోజల్స్ రెడీగా ఉన్నాయి. ఇంకా మా రవిప్రకాష్ గారు, కేకే అన్న ఇద్దరు కలిపి ఆధ్వర్యంలో వాళ్ళ ఆధ్వర్యంలో యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ఈ ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా మేము ఒకటే అనుకున్నాం. ఒకసారి మొన్న అన్న నా దగ్గరకు వచ్చి ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు అన్నారు నాతో, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఏదో ఒక వచ్చే వచ్చేసాం మనకేదో నామినేటెడ్ పోస్ట్ వచ్చింది అని కాకుండా అమ్మ కంపల్సరీగా మన మార్కు చూపించాలి, దానికి మీరు కూడా సహకరించండి అని చెప్పారు. డెఫినెట్గా సహకరించాలి. ఈరోజు అన్నయ్యని ఆశీర్వదించడానికి, అన్నకి విషెస్ చెప్పడానికి మా గౌరవ ఎమ్మెల్సీ గారు మన హరిప్రసాద్ గారు వచ్చారు, మా అన్న వచ్చారు, సురేష్ అన్న వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు. ముఖ్యంగా కేకే అన్న గురించి చెప్పాలి. రెండు వేల పదిహేనులోని క్రియాశీలకంగా జనసేన పార్టీలోని జాయిన్ అయ్యి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు ముందుకెళ్ళటం. రెండు వేల ఇరవై రెండు నుంచి అనుకుంటా I think programmes కమిటీకి చైర్మన్గా ప్రతి ప్రోగ్రామ్ కమిటీకి ఆయన చూసుకుంటారు దగ్గరుండి. ఈ రోజు వరకు కూడా ఆ ప్రోగ్రామ్స్ కమిటీ చైర్మన్గానే కొనసాగటం. ఇందులో నాకు బ్యూటీనెస్ ఏంటంటే, ఇందాక వచ్చిన వెంటనే ఈ ఆఫీస్ ఏంటండి అని అడిగితే మనకు ఒక ఆఫీస్ ఉందండి, కానీ ఆయన ఆఫీస్ ఇక్కడే కావాలన్నారండి నాకు అన్నారు. అంటే నేను ఏంటి అనుకున్నా, అదే అదే అంటారు స్వామి భక్తి అని. ఆ స్వామి భక్తి ఉన్న వాళ్ళకి ఎప్పటికైనా అంటే గౌరవం, భక్తి గౌరవం రెండు. ఆ గౌరవం ఉన్న చోట కంపల్సరీగా ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ వాళ్ళకి దక్కుతాయి. దానికి నిదర్శనం ఇదే. ఈరోజు ఆయన చేసిన ఆ లాస్ట్ గవర్నమెంట్లో మేము చేసిన పోరాటాలు, గట్టిగా మాట్లాడితే ఏ స్టేషన్లో ఉన్నారమ్మా మీరు అని మాట్లాడేవారు అనమాట. ఇలాంటివన్నీ తలుచుకుంటే ఒక్కొక్కసారి ఏదో అంటారు కదా, గాడ్ is great అనిపిస్తుంటుంది. ఈరోజు అదే పోలీస్ కార్ హౌసింగ్ కార్పొరేషన్కి చైర్మన్గా అన్న రావటం నిజంగా చాలా సంతోషం. ఒక మంచి బాధ్యతను అప్పచెప్పినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. కరెక్టే, శిథిలావస్థ చేరుకు చేరుకున్నాయి. మళ్ళా పోలీస్ కార్పొరేషన్ ద్వారా, హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా క్వార్టర్స్ కట్టాలా, లేకపోతే పోలీస్ హౌసింగ్కి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్కమ్ వచ్చేటట్టుగా పీపీపీ మోడల్ ఏదైనా ఇవ్వాలా అన్నది ఒక ఆలోచన చేస్తున్నామంటే దాన్ని బట్టి మేము చేస్తాం.
మేడం, చాలా
ఒక విషయం, చిన్న విషయం గ్రహించాలండి. ఈ మోడల్ పోలీస్ స్టేషన్స్ అన్న పదం మీరు ఎప్పుడు వినుంటారు చెప్పండి కరెక్ట్గా కదా? కాబట్టి మధ్యలో ఐదు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మేము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు model police stations pilot project కింద చాలా పోలీస్ స్టేషన్ కట్టాం. హౌసింగ్ కార్పొరేషన్ వల్లే కట్టారు. ఎందుకంటే మమ్మల్ని ఒక- అప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు మమ్మల్ని తీసుకెళ్లి జైల్లో పెట్టిన చేబ్రోలు పోలీస్ స్టేషన్ లాంటి మోడల్ పోలీస్ స్టేషన్లే అప్పుడు మేము చూసాం అవన్నీ వెళ్ళి. అప్పుడు మేము అనుకున్నాం అనమాట, ఆహా మేము మేము కట్టిన పోలీస్ స్టేషన్స్లో మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు అని. కాబట్టి మళ్ళీ మేము వచ్చిన తర్వాత మోడల్ పోలీస్ స్టేషన్స్ కట్టాలి అనుకున్నాం. మళ్ళీ ఒక ఆ, ఒక- మేమేంటంటే ఒక ఇయర్లీ ప్లాన్ వేసుకుంటున్నాం. ఒక జాబ్ చార్ట్ లాగా ఎలాగైతే ఉంటుందో అలాగ ఒక ఇయర్లీ క్యాలెండర్ పెట్టుకుంటున్నాం. ఈ ఈ టైప్ ఇక్కడ వీళ్ళు ఇవి ముందు ప్రిపేర్ రెడీగా చేయాలి అలాగే చేసుకుంటున్నాం అనమాట. అలా ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నాం. ఏంటంటే ఆ, ఇప్పుడు పాత జిల్లాలకి బాగానే ఉంది ఎస్పీ ఆఫీసెస్, అదేవిధంగా కలెక్టర్ ఆఫీసెస్. కానీ కొన్ని కొన్ని కొత్త జిల్లాలు ఏర్పడిన వాటికి ఇప్పటి వరకు కూడా ఆఫీసెస్ కూడా లేవు ఎక్కడ కూడా. చాలా మంది ఎస్పీలు అదేవిధంగా కలెక్టర్స్ కూడా అద్దె బంగ్లాలో ఉండున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఎస్పీ ఆఫీసెస్ కూడా కట్టేదానికి A P housing police housing corporation వాళ్ళు ముందుకు వచ్చారు. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.